మన దగ్గర ఎలాగో మీకు ఎలాగో తెలిసింది, మన దగ్గరకు వచ్చేసి షర్ట్స్ వచ్చేసి 150 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు, టీ షర్ట్స్ వచ్చేసి 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. మన జీన్స్కి వచ్చేస్తే ఓన్లీ అండ్ ఓన్లీ 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అన్నమాట. అదే కాదు, మన దగ్గరకు వచ్చేసి ఇలాంటి కాటన్ ప్యాంట్స్ కూడా మన దగ్గర ఆల్రెడీ ఇప్పుడు యాడ్ ఆన్ చేసామన్నమాట.
అన్న, మెన్స్ వేర్ బిజినెస్ అనేది ఎవరు చేస్తే మంచి లాభాలు వస్తాయి అన్న?
మీరు కాలేజ్ చదివినా జాబ్ చేసినా సరే ఒక్క 2 to 3 hours ఈ జాబ్కి ఇచ్చారంటే, ఒక్క 25,000 to 50,000 మీరు ఇన్వెస్ట్ చేశారంటే ఇలాంటి ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీది ఎలాగో కాలేజ్ అయ్యి ఉంటే గ్రూప్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీ గ్రూప్లోని మీ సర్కిల్లో వాళ్ళకి ఈజీగా నమ్ముకోవచ్చు అనమాట. డబుల్ మార్జిన్ అయినా మీరు ఈజీగా ఇందులో సంపాదించవచ్చు అనమాట. మెన్స్ వేర్ బిజినెస్ అనేది తమ్ముడు, మెన్స్ వేర్ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే పర్టికులర్ మెన్సే కాదు, మన లేడీస్ కూడా చేసుకోవచ్చు. కానీ మెన్స్ చేసుకుంటే మెన్స్కి ఐడియాలజీ ఎక్కువ ఉంటుంది అనమాట. చూడండి, వీటి ప్రైజెస్కి వచ్చేస్తే ప్రైజెస్ అయితే నేనైతే రివీల్ చేయలేను.
వీటి ప్రైస్ ఎంత అన్న?
మీకు ప్రైస్ కావాలంటే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆయన మీకు ప్రైజెస్ మొత్తం చెప్తారు. అన్న కొద్దిగా జూమ్ చేయి ఆర్టికల్ వచ్చేసి మొత్తం డీటెయిలింగ్ మొత్తం చెప్దాం వాళ్ళకి. చూడ మధ్యలో ఎలా స్టిచ్ ఇచ్చారు, మొత్తం ప్రింట్ చూడండి ఇక్కడ సైడ్లో. ఇవన్నీ క్రియేటివ్ ఆర్టికల్స్ ఉంటాయి కదా, అవన్నీ మేమే తేగలం.
అన్న, ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్ ఈ బిజినెస్ చాలు చేయాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ ఈ బిజినెస్ చాలు చేయాలి?
ఇన్వెస్ట్మెంట్ అనేది మీకు చెప్పక, ఇన్వెస్ట్మెంట్ అయితే నేను మీకు ఫిగర్లో చెప్పలేను, ఇన్ఫినిటీ అనమాట. మీరు మా దగ్గరకు వచ్చేసి పర్టికులర్గా ఇన్వెస్ట్మెంట్ అయితే 25,000 నుంచి మేము బిజినెస్ స్టార్ట్ చేసేస్తాం. మీకు ఎంత సూపర్ కలర్.
అన్న, నేను వీటి మీద ఎంత మార్జిన్ పెట్టుకో అమ్ముకోవచ్చు అన్న?
మార్జిన్ అనేది నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మార్జిన్ అనేది మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చండి. మీరు డబల్ మార్జిన్ అయినా పెట్టుకోవచ్చు, అది డిపెండ్ అవుతుంది మీ కస్టమర్ బేస్ ఇంకా మీ ఏరియా బట్టి. ఇలాంటి హుడీస్ నేను నిజంగా చెప్తున్నాను, ఆన్లైన్లోకి వెళ్తేనా 999, 1200, 1300 ఆ రేట్స్లో మీకు దొరుకుతాయి అన్నమాట. బ్యాక్ ప్రింట్లో ఎవరు ఇస్తారు చెప్పండి. మా రేట్స్కి వచ్చేస్తే నిజంగా చెప్తే ఇది 400 to 500 లోపల బ్రాకెట్లో నేను మీకు చెప్పేశాను. రేట్ కూడా రివీల్ చేస్తాను. ఇన్వెస్ట్మెంట్ మీరు 2 లక్షలు పెట్టుకొని, 3 లక్షలు పెట్టుకొని, 4 లక్షలు పెట్టుకొని, ఎంత పెట్టుకున్నా సరే షర్ట్స్, టీ షర్ట్స్, మన కాటన్ ప్యాంట్స్, మన జీన్స్, అవన్నీ కొన్ని కొన్ని ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీ గ్రూప్ సెట్ చేసుకొని ఈజీగా మీరు సెల్ చేసి. మన
అన్న, యాజ్ ఏ స్టూడెంట్ 1 లక్ష రూపాయలు 2 లక్షలు అంటే ఇన్వెస్ట్మెంట్ కష్టం కదా. సో 25,000 30,000 బిజినెస్ చాలు చేయొచ్చు బిజినెస్.
యాజ్ ఏ స్టూడెంట్ కన్నా నేను చెప్పట్లేదు, నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. యాజ్ ఏ స్టూడెంట్ ఒకవేళ మీరు వచ్చారంటే ఒక్క 50,000 అండి. 50,000 అనేది పెద్ద మాట ఏం కాదు. ఈ రోజులో 50,000కే మన స్టూడెంట్స్ ఐఫోన్లు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. దాంట్లోని మనకి ఐఫోన్ అనేది రిటర్న్ ఇవ్వదు. మనకి మీ బిజినెస్ పెట్టారంటే అది మీకు రిటర్న్ ఇస్తుంది. 50,000 మీరు ఈజీగా 1,00,000 రూపాయలు అయినా చేసుకోవచ్చు. ఐఫోన్ అనేది మీరు రిటర్న్ అవ్వదు. షాప్ నుంచి మీరు అక్కడి నుంచి తీసుకొని బయటకు వచ్చిన వెంటనే అది 50,000 మీరు 30,000 కూడా ఎవరెవరన్నా స్ట్రైట్గా నేను చెప్తున్నాను. లేదు మీ షాప్ ఉందంటే స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చేయండి. మీరు ఇంకా ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ముంబై వెళ్ళాల్సిన అవసరం లేదు. మీది ఏ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఒక ప్యాకేజ్ చేసుకొని మీకు మేము ఇస్తాం అన్నమా. మీరు ఒక 2 lakhs 3 lakhs తెచ్చారంటే ఒక ప్యాకేజ్ చేస్తాం మీకు. మ్యానుఫ్యాక్చరర్స్ అంటాం కదా, మీరు చూసుకోవచ్చు ప్రతి దాంట్లోని.
ప్రతి టీ షర్ట్లో అయినా, ప్రతి షర్ట్లో అయినా, ప్రతి జీన్స్లో అయినా మన దగ్గరకు వచ్చేసి ఇలా ట్యాగ్ వస్తుంది అండి. ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు మేము మ్యానుఫ్యాక్చరర్, కానీ మన దగ్గర ప్రతి ఐటెంలోని బాక్స్ ప్యాకింగ్ అని దేనికైనా మన దగ్గర ట్యాగ్ వస్తుంది అజ్మేరా అని. మీకు బిజినెస్ ఎలా చేయాలి, మీకు టిప్స్ కావాలి, లేదన్నా నాకు మార్జిన్ పెట్టడం తెలియదు, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఏం చేయాలి, మా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్, మా కౌంటర్ బాయ్స్ ఎక్కడ ఉంటారు, వాళ్ళు మీకు పూర్తిగా హెల్ప్ చేస్తారు. మొత్తం ఒక్కొక్క డీటెయిలింగ్ ఇస్తారు. ఈ బట్ట ఏ క్వాలిటీ, ఎలాగ అమ్మాలి, మీరు
అన్న ఇప్పుడు చాలా మంది బిజినెస్ మెన్స్ వేర్దైనా ఉమెన్స్ వేర్ అయినా చాలా చేద్దాం ఢిల్లీకే పోతారు. మరి ఢిల్లీలో ఎందుకు తక్కువ దొరుకుతారు అక్కడే పోతారు చెప్పు?
రీటైల్ గాని కొనుక్కోవాలంటే మా ప్రతి దగ్గర మా అజ్మేరా ట్రెండ్స్ అనేసి ఒక ఫ్రాంచైజీ వెళ్ళిందండి. అక్కడికి వెళ్ళండి, మా బట్ట క్వాలిటీ చూడండి, అన్నీ చూడండి. మీకు అక్కడ నచ్చిన తర్వాత స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చి హోల్సేల్లో తీసుకోవచ్చు. నేను స్ట్రైట్గా చెప్తున్నాను, Surat అనేది క్లాతింగ్ హబ్ అనమాట. బట్ట అనేది ఎక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరర్ అవుతుంది, ఎక్కడి నుంచి అయి డైయింగ్ అవుతుంది, స్టిచ్చింగ్ అవుతుంది, చాలా పెద్ద ప్రాసెస్ అది. మీ స్ట్రైట్గా ఎక్కడి నుంచి వాళ్ళు ఢిల్లీ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకువెళ్తారు, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు. ఇది వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 150. ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు ఆర్డర్ చేయాలంటే వాళ్ళు మీకు ఆర్డర్ పెడతారనమాట.
వీటి మీద గ్యారంటీ ఇస్తావా అన్న, వాష్కైనా కలర్కైనా ఏమన్నా?
150 రూపీస్. వాష్కైనా కలర్కైనా బట్ట ఫ్లీజ్ అయినా ఏటైనా సరే గ్యారంటీ మాదన్న. ఇంకేం చెప్పాలి చెప్పు. మొత్తం మీరు ఏదైనా సరే ష్రింక్ అయినా బట్ట మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్ మేము మీకు 150 రూపీస్కే ఇస్తున్నాం అంటే మీరే అర్థం చేసుకోవాలి. ప్లెయిన్లో షర్ట్ చూడండి ఎంత బాగుంది ఇది. ఓన్లీ అండ్ ఓన్లీ 150, 149 రూపీస్కి ఇస్తున్నాం అనమాట. చూడండి ఇది కూడా 149 ఫుల్ హ్యాండ్స్లో, ఇది కూడా 149 చూడండి. అనుకోండి ఎగ్జాంపుల్ ఇదొక 500 అనుకోండి ఓన్లీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇదొక 500. ఢిల్లీ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు, ఎంత 500లో వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, 150నో 200 పెట్టుకుంటారు అనుకోండి. 600 అనుకోండి, 100 రూపాయలు పెట్టారు అనుకోండి, 600 మీకు అమ్ముతారు అది 650లోని, మీరు మళ్ళీ మీ కస్టమర్కి అమ్ముతారు 850లోని. డైరెక్ట్గా మీరు మా దగ్గర 400 500 తీసుకెళ్ళి మీరు మీ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు కదా. అర్థం చేసుకున్నారా? ఒక ఐడియా పెట్టుకోండి. డైరెక్ట్గా మాతో మ్యానుఫ్యాక్చరర్స్తో మీకు కలిసారంటే మీరు ఇష్టం వచ్చిన మార్జిన్ మీరు పెట్టుకో, 200-300 మీరు ప్లస్లోనే ఉంటారు ఎప్పుడు. కాబట్టి స్ట్రైట్గా మా దగ్గరికి వచ్చండి, ఢిల్లీ ముంబై వెళ్ళాల్సిన మీకు అవసరమే లేదు. ఈజీగా చెప్తున్నాను.
అన్న యాజ్ ఏ స్టూడెంట్ ఇప్పుడు నేను బిజినెస్ ఓపెన్ చేసిన, మరి నాకు లాస్లో వస్తే మనం మీరు ఏమైనా కవర్ చేస్తారా ఏమన్నా అందులో?
యాజ్ ఏ స్టూడెంట్ మీరు మీకు లాసులు వచ్చే లాసులు రావన్నా, బట్టల బిజినెస్లో లాసులు రావు. ఎందుకు? ఇవేం కాయగూరలా ఏంటి ఈ రోజు పుచ్చిపోతే రేపు పడేయడానికి? ఇవే కాయగూరలు కాదు కదా, బిజినెస్, బట్టల బిజినెస్. మీరు మెన్స్ వేర్ బిజినెస్ ఓపెన్ చేయాలంటే ఇంట్లో నుంచి చేయాలన్నా, షాప్ ఇట్టుకొని చేయాలన్నా ఒక ప్యాకేజ్, ఒక అమౌంట్ తీసుకురండి, టార్గెట్ అమౌంట్. అందులో మేము ప్యాకేజ్ చేసుకొని మీకు ఇస్తాం. మీ ఓపెనింగ్ హిట్ చేసే బాధ్యత మాదన్నమాట, మా దాకా వదిలేయండి.
అన్న ఇప్పుడు నేను పార్సల్ బుక్ చేసిన ఎన్ని రోజులు వస్తా అన్న?
పార్సల్ మీరు ఆన్లైన్ ఆర్డర్ మీరు పెట్టారు, లేదు మీరు ఎక్కడికి విజిట్ చేయలేరు, ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే ఒక్క 7 డేస్లో మీ పార్సల్ మీ దాకా వచ్చి ఆ బాధ్యత మాదే అనమాట. పార్సల్ మీ చేతి వరకు వచ్చినట్టు, మీ గడప, ఇంటి గడప వరకు వచ్చినంత వరకు బాధ్యత మాదే అనమాట. మీరు మదీనాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మా రేట్స్ మా క్వాలిటీలోని నేను టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాను. కరెక్ట్గా నేను చెప్తున్నాను, కాన్ఫిడెంట్గాను మా రేట్స్ మా క్వాలిటీ మీకు ఎవరు ఇవ్వలేరండి. స్ట్రైట్గా నేను చెప్తున్నాను, స్ట్రైట్గా మా దాకా వచ్చి ఒకసారి ట్రై చేయండి. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu అండి. ఈరోజు ఏం తెచ్చానంటే మందలకు వేసవకాలం వచ్చేసింది, వింటర్ సీజన్ స్టార్ట్ అయిందనమాట. కాబట్టి మన hoodies, sweat shirts, knitted T shirts అన్నీ తీసుకొచ్చాను. మన దగ్గర ఎలాగో మీకు ఎలాగో తెలిసింది, మన దగ్గరకు వచ్చేసి షర్ట్స్ వచ్చేసి 150 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు, టీ షర్ట్స్ వచ్చేసి 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. మన జీన్స్కి వచ్చేస్తే ఓన్లీ అండ్ ఓన్లీ 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అన్నమాట. అదే కాదు, మన దగ్గరకు వచ్చేసి ఇలాంటి కాటన్ ప్యాంట్స్ కూడా మన దగ్గర ఆల్రెడీ ఇప్పుడు యాడ్ ఆన్ చేసామన్నమాట. కలెక్షన్స్ గురించి మనం మాట్లాడితే నీటర్ టీ షర్ట్లో మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో పీస్ వచ్చేసి స్కై బ్లూ కలర్లోని. అన్న కొద్దిగా జూమ్ చేసి చూడొచ్చు, ఇక్కడ సింబల్ వచ్చేసి నేను పేరు అయితే చెప్పను కానీ మీరే చదవండి అనమాట. అలాంటి ప్రోడక్ట్స్ మేమని పెట్టుకుంటాం అనమాట. సెకండ్ కలెక్షన్కి వచ్చేసి సెకండ్ కలెక్షన్ చూడొచ్చు ఎంత బాగుందో పీస్ వచ్చేసి. దీని కలర్ కాంబినేషన్ చూడండి, మస్తుగాను మధ్యలోని ప్రింట్ ఇచ్చారనమాట, చాలా బాగుంది. దీన్ని పఫ్ ప్రింట్ అంటారండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి సింపుల్గా స్టిక్కర్ పెట్టారనమాట, పఫ్ ప్రింట్ అంటారు దీన్ని, చాలా బాగుంటుంది. దీని కలర్ చార్ట్ కోసం మాట్లాడితే మన దగ్గర ఆల్రెడీ క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి అనమాట. టీ షర్ట్స్లోని చూడవచ్చు మీరు. కలర్ చార్ట్కి వచ్చేసి కలర్ చార్ట్ అన్న కొద్దిగా జూమ్ చేసి కలర్ చార్ట్ మొత్తం చూపించు. బ్లూ కలర్లోని, మస్టర్డ్ కలర్లోని, ఎల్లో కలర్లోని, నేవీ బ్లూ మొత్తం అనేసి మొత్తం కలర్ చార్ట్ మీకు ఇస్తారనమాట. ఇంకో కలెక్షన్కి వచ్చేస్తే ఇంకో కలెక్షన్ చూడొచ్చు, అందులోనే ఎల్లో కలర్లో.
అన్న మెన్స్ వేర్ బిజినెస్ అనేది ఎవరు చేస్తే మంచి లాభాలు వస్తాయి అన్న?
mens wear business అనేది తమ్ముడు, మెన్స్ వేర్ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే పర్టికులర్ మెన్సే కాదు, మన లేడీస్ కూడా చేసుకోవచ్చు. కానీ మెన్స్ చేసుకుంటే మెన్స్కి ఐడియాలజీ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మీరు కాలేజ్ చదివినా జాబ్ చేసినా సరే ఒక్క 2 to 3 hours ఈ జాబ్కి ఇచ్చారంటే ఒక్క 25,000 to 50,000 మీరు ఇన్వెస్ట్ చేశారంటే ఇలాంటి ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీరు ఎలాగో కాలేజ్ అయ్యి ఉంటే గ్రూప్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీ గ్రూప్లోని మీ సర్కిల్లో వాళ్ళకి ఈజీగా నమ్ముకోవచ్చు అనమాట. డబల్ మార్జిన్ అయినా మీరు ఈజీగా ఇందులో సంపాదించవచ్చు అనమాట. ఇంక చూసుకోక్కర్లేదు. ప్రోడక్ట్స్ ఎలాగో నేను చూపించాను. మన స్వెట్ షర్ట్స్ చెప్పాను కదా, స్వెట్ షర్ట్స్ కోసం మనం మాట్లాడితే స్వెట్ షర్ట్స్లో మన దగ్గర కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయండి, చూడవచ్చు. ఇవి కాటన్ ఫ్లీస్ అంటారు దీన్ని, కాటన్ ఫ్లీస్లో స్వెట్ షర్ట్స్ అనమాట. వేరే వేరే కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మన దగ్గర ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
వీటి ప్రైస్ ఎంత అన్న?
వీటి ప్రైజెస్కి వచ్చేస్తే ప్రైజెస్ అయితే నేనైతే రివీల్ చేయలేను. మీకు ప్రైస్ కావాలంటే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆయన మీకు ప్రైజెస్ మొత్తం చెప్తారు. చూడండి ఇలా బ్యాక్ ప్రింట్, ఫ్రంట్ ప్రింట్, మీకు ఏ ఆర్టికల్స్ కావాలన్నా మన అజ్మేరా ఫ్యాషన్లోని ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. 365 డేస్లో మీరు ఎప్పుడు వచ్చినా సరే ఒక ఆర్టికల్లో మీకు 5000 పీసెస్ కావాలన్నా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. చూడండి బ్యాక్ ప్రింట్లోనే ఎంత బాగుంది టీ షర్ట్ చూడండి, బ్రౌన్ కలర్లోని ఎంత బాగుందో అన్న. కొద్దిగా జూమ్ చేయి ఆర్టికల్ వచ్చేసి మొత్తం డీటెయిలింగ్ మొత్తం చెప్దాం వాళ్ళకి. చూడ మధ్యలో ఎలా స్టిచ్ ఇచ్చారు, మొత్తం ప్రింట్ చూడండి ఇక్కడ సైడ్లో. ఇవన్నీ క్రియేటివ్ ఆర్టికల్స్ ఉంటాయి కదా, అవన్నీ మేమే తేగలం. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఇలాంటి ఆర్టికల్స్ మీకు కావాలంటే, ప్రైజెస్ అయినా మీకు కావాలంటే ఈ రోజే మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు దీని ప్రైజెస్ చెప్తారు, దీని కలర్ చార్ట్ చెప్తారు, మొత్తం అన్నీ చెప్తారనమాట.
అన్న ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్ ఈ బిజినెస్ చాలు చేయాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ ఈ బిజినెస్ చాలు చేయాలి?
ఇన్వెస్ట్మెంట్ అనేది మీకు చెప్పక, ఇన్వెస్ట్మెంట్ అయితే నేను మీకు ఫిగర్లో చెప్పలేను, ఇన్ఫినిటీ అనమాట. మీరు మా దగ్గరకు వచ్చేసి పర్టికులర్గా ఇన్వెస్ట్మెంట్ అయితే 25,000 నుంచి మేము బిజినెస్ స్టార్ట్ చేసేస్తాం. మీకు ఇన్వెస్ట్మెంట్ మీరు 2 లక్షలు పెట్టుకొని, 3 లక్షలు పెట్టుకొని, 4 లక్షలు పెట్టుకొని, ఎంత పెట్టుకున్నా సరే షర్ట్స్, టీ షర్ట్స్, మన కాటన్ ప్యాంట్స్, మన జీన్స్, అవన్నీ కొన్ని కొన్ని ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీ గ్రూప్ సెట్ చేసుకొని ఈజీగా మీరు సెల్ చేసి, లేదు మీ షాప్ ఉందంటే స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చేయండి. మీరు ఇంకా ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ముంబై వెళ్ళాల్సిన అవసరం లేదు. మీది ఏ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఒక ప్యాకేజ్ చేసుకొని మీకు మేము ఇస్తాం అన్నమా. మీరు ఒక 2 lakhs 3 lakhs తెచ్చారంటే ఒక ప్యాకేజ్ చేస్తాం మీకు. టీ షర్ట్స్ కొన్ని ఒక ₹1,00,000 టీ షర్ట్స్, ₹1,00,000 షర్ట్స్, ₹1,00,000 కాటన్వి, ₹1,00,000 జీన్స్, బ్యాగీవి, ఇంకా కొరియన్ ఫిట్ చాలా ఉన్నాయండి మన దగ్గర. మీరు ఇంకా చూసుకోలేరన్నమాట. మన
అన్న యాజ్ ఏ స్టూడెంట్ ఒక ₹1,00,000 2 లక్షలు అంటే ఇన్వెస్ట్మెంట్ కష్టం కదా. సో 25,000 30,000 బిజినెస్ చార్జ్ వచ్చి బిజినెస్.
యాజ్ ఏ స్టూడెంట్ కన్నా నేను చెప్పట్లేదు, నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. యాజ్ ఏ స్టూడెంట్ ఒకవేళ మీరు వచ్చారంటే ఒక్క 50,000 అండి. 50,000 అనేది పెద్ద మాట ఏం కాదు. ఈ రోజులో 50,000కే మన స్టూడెంట్స్ ఐఫోన్లు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. దాంట్లోని మనకి ఐఫోన్ అనేది రిటర్న్ ఇవ్వదు. మనకి మీ బిజినెస్ పెట్టారంటే అది మీకు రిటర్న్ ఇస్తుంది. 50,000 మీరు ఈజీగా ₹1,00,000 అయినా చేసుకోవచ్చు. ఐఫోన్ అనేది మీరు రిటర్న్ అవ్వదు. షాప్ నుంచి మీరు అక్కడి నుంచి తీసుకొని బయటకు వచ్చిన వెంటనే అది 50,000 మీరు 30,000 కూడా ఎవరెవరన్నా స్ట్రైట్గా నేను చెప్తున్నాను. బిజినెస్ స్టార్ట్ చేశారంటే 50,000. ఇలాంటి ఆర్టికల్స్ చూడండి, హుడీ చూడండి, కాటన్ ఫ్లీజ్లో ఎంత బాగుందో హుడీ. ఈ హుడీ అనేది ఆల్ సీజన్ హుడీ అంటారు దీన్ని. ఏ సీజన్లో అయినా మీరు వేసుకోవచ్చు. మీరు సమ్మర్లో వేసుకున్నా పర్లేదు, వింటర్లో వేసుకున్నా పర్లేదు, ఆల్ సీజన్ హుడీ అనమాట. ఇందులో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ చూడండి ఒకసారి, ఎంత సూపర్ కలర్.
అన్న నేను వీటి మీద ఎంత మార్జిన్ పెట్టుకో అమ్ముకోవచ్చు అన్న?
మార్జిన్ అనేది నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మార్జిన్ అనేది మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చండి. మీరు డబల్ మార్జిన్ అయినా పెట్టుకోవచ్చు. అది డిపెండ్ అవుతుంది మీ కస్టమర్ బేస్ ఇంకా మీ ఏరియా బట్టి. ఏరియా అయితే మీది క్లాస్ ఏరియా అనుకుంటే వారు పైసలు ఇచ్చే పోతారంట. ఇలాంటి హుడీస్ నేను నిజంగా చెప్తున్నాను, ఆన్లైన్లోకి వెళ్తేనా 999, 1200, 1300 ఆ రేట్స్లో మీకు దొరుకుతాయి అన్నమాట. బ్యాక్ ప్రింట్లో ఎవరు ఇస్తారు చెప్పండి. మా రేట్స్కి వచ్చేస్తే నిజంగా చెప్తే ఇది 400 to 500 లోపల బ్రాకెట్లో నేను మీకు చెప్పేశాను. రేట్ కూడా రివీల్ చేస్తాను. కాబట్టి ఈరోజు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈరోజే మీరు దానికి కాంటాక్ట్ అవ్వండి.
అన్న ఇప్పుడు నువ్వు వింటర్ కలెక్షన్ చూపించినావు, ఈ వింటర్ కాకుండా నేను ఇప్పుడు సమ్మర్లో అమ్ముకోవాలంటే అమ్ముడు అప్పుడు ఏం చేయాలి
సమ్మర్లో అమ్ముకోవాలన్నా తమ్ముడు నీకు నేను చెప్తున్నాను, మన దగ్గరకు వచ్చేసి చెప్పాను కదా నీకు నేను 50 రూపీస్ నేను టీ షర్ట్ స్టార్ట్ అని. 50 రూపీస్ టీ షర్ట్స్ చూసుకోవచ్చు మీరు. 50 రూపీస్ నుంచి ఇలాంటి టీ షర్ట్స్ మన దగ్గర స్టార్టింగ్ రేట్ అనమాట. నేను చెప్తున్నాను చూడండి. మన దగ్గర టీ షర్ట్స్ కూడా చాలా ఉన్నాయి, వెరైటీస్ అనేవి మన దగ్గర తక్కువ అవ్వవు చూడండి. ఇందులో ఎంత బాగుందో చూడండి, back print, front print, Nike అనేసి. ఇంకేం చెప్పగలను నేను మీకు చెప్పండి. మ్యానుఫ్యాక్చరర్స్ అంటాం కదా, మీరు చూసుకోవచ్చు ప్రతి దాంట్లోని, ప్రతి టీ షర్ట్లో అయినా, ప్రతి షర్ట్లో అయినా, ప్రతి జీన్స్లో అయినా మన దగ్గరకు వచ్చేసి ఇలా ట్యాగ్ వస్తుంది అండి. ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు మేము మ్యానుఫ్యాక్చరర్, కానీ మన దగ్గర ప్రతి ఐటెంలోని బాక్స్ ప్యాకింగ్ అని దేనికైనా మన దగ్గర ట్యాగ్ వస్తుంది, అజ్మేరా అనేసి ట్యాగ్ వస్తుంది. ఇంకా మీరు చూసుకోక్కర్లేదు, స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చేయండి. మీకు బిజినెస్ ఎలా చేయాలి, మీకు టిప్స్ కావాలి, లేదన్నా నాకు మార్జిన్ పెట్టడం తెలియదు, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఏం చేయాలి, మా సేల్స్ ఎగ్జిక్యూటివ్స్, మా కౌంటర్ బాయ్స్ ఎక్కడ ఉంటారు, వాళ్ళు మీకు పూర్తిగా హెల్ప్ చేస్తారు. మొత్తం ఒక్కొక్క డీటెయిలింగ్ ఇస్తారు. ఈ బట్ట ఏ క్వాలిటీ, ఎలాగ అమ్మాలి, మీరు కస్టమర్ని ఎలా చేసుకోవాలి, ఎలా మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి, అన్నీ వాళ్ళు చెప్తారనమాట మీకు.
అన్న? ఇప్పుడు చాలా మంది బిజినెస్ మెన్స్ వేర్దైనా ఉమెన్స్ వేర్ అయినా చాలా చేద్దాం ఢిల్లీకే పోతారు. మరి ఢిల్లీలో ఎందుకు తక్కువ దొరుకుతాయి అక్కడే పోతారు చెప్పు?
నేను స్ట్రైట్గా చెప్తున్నాను, Surat అనేది క్లాతింగ్ హబ్ అనమాట. బట్ట అనేది ఎక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరర్ అవుతుంది, ఎక్కడి నుంచి అయి డైయింగ్ అవుతుంది, స్టిచ్చింగ్ అవుతుంది, చాలా పెద్ద ప్రాసెస్ అది. మీ స్ట్రైట్గా ఎక్కడి నుంచి వాళ్ళు ఢిల్లీ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకువెళ్తారు, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు అనుకోండి. ఎగ్జాంపుల్ ఇదొక 500 అనుకోండి ఓన్లీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇదొక 500.
ఢిల్లీ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు, ఎంత 500లో వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, 150నో 200 పెట్టుకుంటారు అనుకోండి, 600 అనుకోండి, 100 రూపాయలే పెట్టారు అనుకోండి, 600 మీకు అమ్ముతారు అది 650లోని, మీరు మళ్ళీ మీ కస్టమర్కి అమ్ముతారు 850లోని. డైరెక్ట్గా మీరు మా దగ్గర 400 500 తీసుకెళ్ళి మీరు మీ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు కదా. అర్థం చేసుకున్నారా? ఒక ఐడియా పెట్టుకోండి. డైరెక్ట్గా మాతో మ్యానుఫ్యాక్చరర్స్తో మీకు కలిసారంటే మీరు ఇష్టం వచ్చిన మార్జిన్ మీరు పెట్టుకో, 200-300 మీరు ప్లస్లోనే ఉంటారు ఎప్పుడు. కాబట్టి స్ట్రైట్గా మా దగ్గరికి వచ్చండి, ఢిల్లీ ముంబై వెళ్ళాల్సిన మీకు అవసరమే లేదు. చెప్పాను కదా, ఒక 2 lakhs తెచ్చారంటే మా వాళ్ళు మీకు ఈజీగా మీకు ఒక ప్యాకేజ్ ఇస్తారు. కొన్ని షర్ట్స్, కొన్ని కుర్తాసు, కొన్ని టీ షర్ట్స్, కొన్ని జీన్స్, కొన్ని మన కాటన్ ప్యాంట్స్ అలా అనుకొని మీకు ప్యాకేజ్ ఇచ్చి మీరు ఈజీగా మీరు షాప్ తెరిచేటట్టు మీ ఓపెనింగ్ మేము హిట్ చేసేస్తాం అనమాట. మీరు ఇంక చూసుకోక్కర్లేదు. అన్న కొద్దిగా ఇటేపు రా, కొద్దిగా జీన్స్ సెక్షన్కి రా, జీన్స్ చూపించి చూడండి. జాగర్స్లో ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుంది చూడండి. మొత్తం ప్యాచ్ వర్క్లోని కొత్త కొత్త ఇప్పుడు ట్రెండీ ఆర్టికల్స్. అన్న కొద్దిగా జూమ్ చేయి, కొద్దిగా ముందుకు రా, జూమ్ చేసి 6 పాకెట్స్లోని ప్యాచ్ వర్క్ ఎంత బాగుందో పీస్. ఇంకా
అన్న Surat లో చాలా మంది మ్యానుఫ్యాక్చర్ అని చెప్తుంటారు. Surat అని చాలా పెద్ద సిటీ. Surat కి వచ్చేది ఎక్కడికి పోవాలి ఏందో నాకు అర్థం కాదు. మరి Surat కి వచ్చి ఎక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకోవాలి?
Surat కి వచ్చారంటే నేను స్ట్రైట్గా ఒక మొక్క చెప్తానన్నా, నేను మా అజ్మేరా ఫ్యాషన్కి రమ్మని ఎవరిని నేను ఫోర్స్ చేయను. మీరు 3 దగ్గరికి వెళ్ళండి, ఎక్కడెక్కడికో వెళ్ళండి, Surat లోని 3 కంపెనీస్కి వెళ్ళండి, చూడండి. అక్కడ మీకు నచ్చితే అక్కడ తీసుకోండి. అక్కడ మీకు నేను గ్యారంటీగా చెప్తాను, మా ప్రైజెస్ మా క్వాలిటీ మీకు ఎక్కడా దొరకవు. Ajmera Fashion అనేది ఇండియాలోని ఒక బ్రాండ్ అనమాట. Surat లోనే కాదు మొత్తం ఇండియాలోనే ఒక బ్రాండ్ అది. మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. జీన్స్ కోసం మాట్లాడితే చూడండి జీన్స్ ఇది స్ట్రైట్గా మా దగ్గరికి వచ్చేయండి. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. మీరు మార్జిన్ పెట్టుకోవడానికి కూడా మీకేం ఇబ్బంది ఉండదు. చూడండి జీన్స్ చూడండి, కలర్ షేడ్ చూద్దాం. కలర్ షేడ్ నేను చెప్తూ ఉంటాను కదా అన్న, ఒకసారి రా ముందుకి, ఒకసారి వాష్ మొత్తం చూపించి ఎంత బాగుందో చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో. మొత్తం డెనిమ్ అనమాట, మొత్తం సాఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ. ఇంకా కలర్ కాంబినేషన్కి వచ్చేస్తాయి చూడండి. ప్లెయిన్లో చూడండి ఎంత బాగుంది. నేను అటేపు వచ్చి చూపిస్తానన్నా మీ క్లారిటీగా. నేను మీకు ఈరోజు మొత్తం వీడియోలో నేను మీకు క్లారిటీగా చెప్తాను అనమాట. ఇంకా మీరు భయపడక్కర్లేదు. స్ట్రైట్గాను చూడండి ఒకసారి ఆర్టికల్ స్ట్రైట్ ఫిట్లోనే ఎంత బాగుందో చూడండి. ఇంకో ఆర్టికల్ చూడండి బ్లూలో. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా ఆ కలర్ కాంబినేషన్ మేము మీకు ఇస్తాం. ఇది ఒక ఆర్టికల్ నేను మీకు డీటెయిలింగ్ చూపిస్తాను అన్న, ఒకసారి జూమ్ చేయన్న ఈ ఆర్టికల్కి. మొత్తం జీన్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, మొత్తం సాఫ్ట్ కలర్ వాష్ చూడండి ఒకసారి ఇది చూడండి. 6 పాకెట్స్లోని ఇక్కడ చైన్ కూడా ఇచ్చారు. ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ మెన్స్ వేర్లోని ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇంక చూసుకోక్కర్లేదు, స్ట్రైట్గా మా దగ్గరికి వచ్చారనుకోండి, మీరు ఇష్టం వచ్చిన మార్జిన్ పెట్టుకొని మీరు అమ్ముకోవచ్చు అనమాట.
అన్న ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ఉన్న వాళ్ళు రిటైల్గా కూడా కొనుక్కోవాలనుకున్నారు, వాళ్ళ కోసం వాళ్ళు ఏం చేయాలన్నా?
రీటైల్ కానీ కొనుక్కోవాలంటే మా ప్రతి దగ్గర మా అజ్మేరా ట్రెండ్స్ అనేసి ఒక ఫ్రాంచైజీ వెళ్ళిందండి. అక్కడికి వెళ్ళండి, మా బట్ట క్వాలిటీ చూడండి, అన్నీ చూడండి. మీకు అక్కడ నచ్చిన తర్వాత స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చి హోల్సేల్లో తీసుకోవచ్చు. షర్ట్స్ గురించి మాట్లాడాను కదా, షర్ట్స్ చూడొచ్చు మీరు. షర్ట్స్లో చూడండి, ప్రింటెడ్ చూడండి ఒకసారి. ప్రింటెడ్లో కావాలి మీకు, చెక్స్లో కావాలి మీకు, ప్లెయిన్లో డబల్ పాకెట్లో డెనిమ్లో కావాలి మీకు, చెక్స్లో ఇంకా మీకు వెరైటీస్ కావాలంటే వెరైటీస్ కూడా నేను మీకు చూపిస్తాను. మొత్తం చూడండి.
అన్న షర్ట్స్ అనేది ఏ సీజన్లో వేసినా నడుస్తుందా అన్న?
షర్ట్స్ అనేది మొత్తం అన్ని ఏ సీజన్ అనేసి లేదన్న, షర్ట్స్ అనేది ఎప్పుడైనా నడిచే ఐటమ్ అనమాట. మా దగ్గర క్యాజువల్ షర్ట్స్ ఉంటాయి, డెనిమ్ షర్ట్స్ ఉంటాయి. ఒకసారి పీస్ చూడండి అన్న, ఒకసారి దీని వాష్ చూపించు చూడు ఎంత బాగుందో పీస్ అనేది, ఎంత లుక్ ఉందో చూడు ఒకసారి. ఫ్లీజ్ అనమాట, ఒకసారి బట్ట చూడు ఒకసారి.
అన్న కెమెరాలు ఇప్పుడు మంచిగానే కనిపిస్తున్నాయి, మరి తర్వాత వాష్ చేసిన తర్వాత ఏమైనా కలర్ ఏమైనా పోతుందా?
అందుకే అంటూ ఉంటాను, మీరు అన్నది కరెక్ట్ పాయింటే మీరు అన్నారు. మన కస్టమర్స్ కూడా అదే అంటూ ఉంటారు. మీ స్ట్రైట్గా మా దగ్గరికి రండి, ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు, ఏం ఫోర్స్ లేదనమాట. 150 రూపీస్ షర్ట్స్ అంటూ ఉంటాం కదన్న, 150 రూపీస్కి చూడండి, 150 రూపీస్కి షర్ట్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 150. ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు ఆర్డర్ చేయాలంటే వాళ్ళు మీకు ఆర్డర్ పెడతారనమాట.
వీటి మీద గ్యారంటీ ఇస్తావా అన్న, వాష్కైనా కలర్కైనా ఏమన్నా?
150 రూపీస్ వాష్కైనా కలర్కైనా బట్ట ఫ్లీజ్ అయినా ఏటైనా సరే గ్యారంటీ మాదన్న. ఇంకేం చెప్పాలి చెప్పు. మొత్తం మీరు ఏదైనా సరే ష్రింక్ అయినా బట్ట మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్ మేము మీకు 150 రూపీస్కే ఇస్తున్నాం అంటే మీరే అర్థం చేసుకోవాలి. ప్లెయిన్లో షర్ట్ చూడండి ఎంత బాగుంది, ఇది ఓన్లీ అండ్ ఓన్లీ 150, 149 రూపీస్కి ఇస్తున్నాం అనమాట. చూడండి, ఇది కూడా 149 ఫుల్ హ్యాండ్స్లో, ఇది కూడా 149. చూడండి, ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పట్టుకెళ్ళి 149 ఈజీగా మీరు సేల్ పెట్టుకున్నా సరే, బై వన్ గెట్ టూ పెట్టుకున్నా సరే మీరు ఈజీగా మీరు ఇవన్నీ స్టాక్ అవుట్ చేయొచ్చు అనమాట. మీరు ఈజీగా చెప్తున్నాను.
అన్న యాజ్ ఏ స్టూడెంట్ ఇప్పుడు నేను బిజినెస్ ఓపెన్ చేసిన, మరి నాకు లాస్లో వస్తే ఏమన్నా మీరు ఏమైనా కవర్ చేస్తారా ఏమన్నా అందులో?
యాజ్ ఏ స్టూడెంట్ మీకు లాసులు వచ్చే లాసులు రావన్నా, బట్టల బిజినెస్లో లాసులు రావు. ఎందుకు? ఇవేం కాయగూరలా ఏంటి ఇవి ఈరోజు పుచ్చిపోతే రేపు పడేయడానికి? ఇవే కాయగూరలు కాదు కదా, బిజినెస్, బట్టల బిజినెస్ అంటే ఈరోజు నేను ఇదన్ను మీరు తీసుకున్న మొత్తం స్టాక్ అన్నీ పోతాయి అనేసి అమ్ముడవుతాయి అనేసి నేను అన్నాను. కొంత స్టాక్ ఉంటాయి కానీ అన్న మీరు రొటేట్ అవుతూ ఉండాలి. కొంత స్టాక్ తీసుకోవాలి, 1 లక్ష రూపాయలు, అది మీరు రొటేషన్ చేసుకోవాలి. 50,000 అమ్మినా 50,000 స్టాక్ ఉంటాయి, మళ్ళీ ఆ 50,000లోనే మళ్ళీ తీసుకోవాలి. కొత్త కొత్త ఆర్టికల్స్ మా దగ్గర వస్తూనే ఉంటాయి, ప్రతి 7 డేస్లో మా దగ్గర కొత్త ఆర్టికల్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. స్ట్రైట్గా Ajmera Fashion వచ్చేయండి. Ajmera Fashion వచ్చేసి ఒక పాయింట్ చెప్తాను, మీకు గుర్తెట్టుకోండి, ఎప్పుడు ఫోన్ చేయొద్దు మళ్ళీ. Ajmera Fashion అనేది Surat లోనే ఉందండి, మన హైదరాబాద్లో లేదు, మన తెలంగాణ లేదు, మన ఆంధ్రాలో లేదు. స్ట్రైట్గా మీ Surat కి వచ్చేయండి. మీరు ఫోన్లు చేసి అంటూ ఉంటారు, మీ Ajmera Fashion వైజాగ్లో ఉందా, Ajmera Fashion హైదరాబాద్లో ఉందా, Ajmera Fashion మన తెలంగాణ ఎక్కడా లేదండి, Surat Gujarat లోనే ఉంది. స్ట్రైట్గా మా దాకా వచ్చేయండి, ఇంకా మీరు ఆలోచించక్కర్లేదు. మీకు ఏ వెరైటీస్ కావాలన్నా, మీరు మెన్స్ వేర్ బిజినెస్ ఓపెన్ చేయాలంటే ఇంట్లో నుంచి చేయాలన్నా, షాప్ ఇట్టుకొని చేయాలన్నా ఒక ప్యాకేజ్, ఒక అమౌంట్ తీసుకురండి, టార్గెట్ అమౌంట్. అందులో మేము ప్యాకేజ్ చేసుకొని మీకు ఇస్తాం. మీ ఓపెనింగ్ హిట్ చేసే బాధ్యత మాదన్నమాట, మా దాకా వదిలేయండి. ఇంకా
అన్న ఇప్పుడు నేను పార్సల్ బుక్ చేసిన ఎన్ని రోజులు వస్తా అన్న?
పార్సల్ మీరు ఆన్లైన్ ఆర్డర్ మీరు పెట్టారు, లేదు మీరు ఎక్కడికి విజిట్ చేయలేరు, ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే ఒక్క 7 డేస్లో మీ పార్సల్ మీ దాకా వచ్చి ఆ బాధ్యత మాదే అనమాట. పార్సల్ మీ చేతి వరకు వచ్చినట్టు, మీ గడప, ఇంటి గడప వరకు వచ్చినంత వరకు బాధ్యత మాదే అనమాట. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అన్న?
లో అన్న.
Okay okay, thank you very much. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా దాకా రాలేదనుకుంటే ఒకసారి రండి, మాకు నన్ను ట్రస్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి రండి, చూడండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. మీరు మదీనాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మా రేట్స్ మా క్వాలిటీలోని నేను టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాను, కరెక్ట్గా నేను చెప్తున్నాను, కాన్ఫిడెంట్గాను మా రేట్స్ మా క్వాలిటీ మీకు ఎవరు ఇవ్వలేరండి. స్ట్రైట్గా నేను చెప్తున్నాను, స్ట్రైట్గా మా దాకా వచ్చి ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొక కొత్త కంటెంట్తో కొత్త వీడియోతోని మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.